వపుష శాంభవామూర్తి భేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం. ఇది చెప్పి ఓం శించ మే మయశ్చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే అనువాకాలు వెళ్ళిపోతాయి. ఇంకా చ ముందు చమకంలోంచి తీసుకొచ్చి ఇది చెప్పి తర్వాత అప్పుడు ముందు నమకం, అప్పుడు తర్వాత నమకంలోకి వస్తారు. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అంటూ అభిషేకం మొదలెట్టాలి. ఇందులో ఈ ధ్యాన శ్లోకం నేను చదివిన దాని యొక్క అర్థం లేకపోతే మీరు అభిషేకం చేసుకునేటప్పుడు ఈ శ్లోకం మీరు ఎప్పుడైనా చదివారా? చదవలేదు. ఏమండి మేము చదవలేదు కదా, అయితే మరి మేము చేసిన అభిషేకాలన్నీ వృధా అయిపోయినట్టేనా? కాదు. ఎందుకు కాదు? ఆచార్యముఖేణ శివాలయంలో ఉన్నటువంటి అర్చక స్వామికి మీరు అనుమతి ఇచ్చారు, వరుణి ఇచ్చారు, మీరు చెయ్యండి మా తరపున అభిషేకం, ఆయన చేస్తున్నారు. కానీ ఒక్కటి మాత్రం ఆయన చేయడానికి వీల్లేదు, మీరే చేసుకోవాలి. ఏమిటి చేసుకోవాలి? ధ్యానం మాత్రం ఆయన చేస్తానంటే కుదరదు మీకు. అభిషేకం ఆయన చేయగలరు అంతే, ధ్యానం ఎవరు చెయ్యాలి? మీరే చెయ్యాలి. ఏమంటే నాకు ఆ శ్లోకమే రాదు, మీరేమో ఇప్పుడు అంత పెద్ద శ్లోకం ఏదో చదివారు, ఆ శ్లోకం నేనెప్పుడు నేర్చుకోను, దానర్థం ఎప్పుడు తెలుసుకోను, నేనెప్పుడు చదవను అని మీరు అడుగుతారు. ఇది అసలు అడిగినవాడు లేడు. నేను చాలాసార్లు అనుకుంటాను, పైకి అనడం ఎందుకని నేను అన్నాను. శివాలయంలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, అభిషేకాలు చేస్తామనే వాళ్ళు, మేము ఇన్ని అభిషేకాలు చేసాం, అన్ని అభిషేకాలు చేసాం, లేకపోతే మేము ప్రతి సోమవారం వెళ్ళి అభిషేకం చేయిస్తామన్న వాళ్ళకి, అయా మీకు ధ్యాన శ్లోకంలో ఏమర్థమైందండి అని అడగాలనుకుంటూ ఉంటాను. ఇది ధైర్యం ఉన్నవాడు కాబట్టి ధూర్జటి ఒక్కడే అడిగాడు శివుణ్ణి, ఏమిటయా ధ్యాన శ్లోకం అని అడిగాడు ఆయన. ఏమిటా ధ్యాన శ్లోకం? ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్త. పాతాళలోకం దగ్గర నుంచి పైన బ్రహ్మాండం ఎంతవరకు ఉందో అంతవరకు నువ్వు ఉన్నావా? అదే ఆ శివలింగం. అలా వ్యాపించి శివలింగం ఉన్నది, అది జ్యోతిర్లింగము. ఏమిటి జ్యోతిర్లింగం? మీకు అక్కడ ఏం దీపం కనపడుతోంది జ్యోతిర్లింగానికి? అది ఏమైనా దీపంలా ప్రకాశిస్తోంది ఏమిటి? అది మామూలుగా నల్లగా ఉందంతే శివలింగం. మరి జ్యోతిస్ఫాటికలింగ, జ్యోతిర్లింగమై ఉన్నది. ఇప్పుడు దానికి తల మీద ఏమున్నది? మౌళి విలసత్పూర్ణేందు అంతామృతై. ఆయన అలా వెళ్ళిపోతే ఆ పైన తల మీద ఒక చంద్రవంక ఉన్నది, చంద్రబింబము. అది కరిగి అమృతము ఆయన మీద పడుతోంది. అలాంటి శివుణ్ణి నువ్వు ధ్యానం చెయ్యి. ఇప్పుడు చేస్తే అభిషేకం నీకు ఫలితంలోకి వస్తుంది. నువ్వు అలా ధ్యానం చేయలేకపోతే అసలు నీకు ఆ మూర్తి అందలేదు, ఇక్కడ క్యాన్వాస్ గీనే లేదు, నువ్వు ఇంకా అభిషేకం ఏమిటి?
ఆయన అభిషేకం చేస్తారు పోనీ నమక చమకాలు చెప్తూ నువ్వు గీ కూర్చుని ధ్యానం చెయ్యి. ఏమిటి చేయనండి? పోనీ ఏదో మూర్తి కిరీటం ఉంది, ఎర్ర చీర కట్టుకుందంటే దొరుకుతుంది. పాతాళం దగ్గర నుంచి బ్రహ్మాండం వరకు పెరిగిపోయి దాని మీద చంద్రవంక కరుగుతోందా? అంతటా నిండిపోయి బ్రహ్మాండమా విస్ఫురత్తో కోడిగుడ్డులో ఉందా? అదేనా శివుడంటే? భావన చేయి మనసులో. ఏమిటా శ్లోకం? ఎవడు భావన చేయగలడు ఇప్పుడు? పాతాళలోకం దగ్గర నుంచి ఆ బ్రహ్మాండం వరకు అంతా కలిసిపోయి ఓ కోడిగుడ్డు అయిపోతే, ఈ కోడిగుడ్డు మీద చంద్రుడుంటే, చంద్రుడు కరిగి అమృతం పడితే ఈ కోడిగుడ్డంతా తడిసిపోతే అదే నేను చూస్తున్నటువంటి శివలింగం అని మీరు ఇక్కడ భావన చేస్తుంటే, అక్కడ ఆయన అభిషేకం చేసేస్తుంటే మీరు అలా చూస్తూ కూర్చోవడం కాదు, మీరు కళ్ళు మూసుకుని ఆయన మళ్ళీ మీ దగ్గరికి వచ్చాయా మంత్రపుష్పానికి లేవండి అనే వరకు మీరు చేయవలసింది అది. మీరు కళ్ళు మూసుకుని లోపల అలాగే ధ్యానం చెయ్యాలి. ఇప్పుడు ధూర్జటి ఒక్కడే అడిగాడు ఈ విషయం. ఇలా అడిగిన వాణ్ణి నేను ఇప్పటి వరకు చూడలేదు, నేను యథార్థంగా చెప్తున్నాను. అసలు చాలా కాలం నాకే ఉండేదాను ఈ అనుమానం, ఏమిట్రా ఈ ధ్యాన శ్లోకం అసలు అనుకునేవాడిని. ఓ పెద్దల అనుగ్రహం, గురువుల అనుగ్రహం అందిందనుకోండి. ఇప్పుడు మీకు ఒక్క విషయం నేను మనవి చేస్తాను చూడండి. ఇది మీకు ధ్యానమునందు అందే విషయమేనా అందరు. కాబట్టి ఆయన అన్నాడు, ధూర్జటి, ఏమిటయ్యా శివ, నీ దగ్గరికి వచ్చి కూర్చుంటున్నాను నేను, బోలెడంతమంది వచ్చి పాల ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు, ఏదో పళ్ళరసాలట్టుకొచ్చేవాళ్ళు, అభిషేకం చేసుకుంటున్నామని టికెట్లు అట్టుకొచ్చేవాళ్ళు, అక్కడ కూర్చునేవాళ్ళు, వీళ్ళందరివి పట్టుకెళ్ళి వాళ్ళేమో ఓ అభిషేక మంత్రాలు చదివేస్తున్నారా వాళ్ళు, ఏమిటి చెప్తున్నారు? పోనీ అభిషేకం చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా గమనించండి, ఏమిటండి మీరు చెప్పే అభిషేక మంత్రానికి అర్థం ఏమిటండి? అభిషేకం అంటే మీరు ఏమిటనుకుంటున్నారు? అభిషేకం అంటే స్నానం. స్నానం చేసేటప్పుడు నాకు మంత్రాలు ఉన్నాయా? ఆయనకి మంత్రాలు ఉంటాయి. పోనీ ఆ మంత్రంలో అయ్యా నువ్వు బాగా చల్లగా ఉండి మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని ఏమైనా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? అవేం ఉండవు. అమ్మ వాచ్య ఈద్రియాయ చాతప్యాయ చ రేష్మియాయ చ ఫేన్యాయ చ సికత్యాయ చ ప్రవాహ్యాయ చ విద్యుత్యాయ చ మేఘ్యాయ చ. అలా మంత్రాలు వింటుంటే రుద్రావ అంటే రుద్రాధ్యాయం విచిత్రంగా ఉంటుంది. మంచి వేడితో ఉండే వేసంకాలం నువ్వే, మంచి చలిగా ఉండే చలికాలం నువ్వే, మంచి వర్షాలు పడే వర్షాకాలం నువ్వే, నది పక్కనున్న గడ్డి నువ్వే, నదిలో నీళ్లు నువ్వే, ఆకాశంలో మేఘం నువ్వే, మేఘం మీద మెరుపు నువ్వే. ఏమిటి అదంతా? అది చెప్తూ అక్కడ పాలు పోసేయ్యా, పెరుగు పోసేయ్యా, నెయ్యి పోసేయ్యా, పంచదార పోసేయ్యా, ఇవన్నీ కలిపి సోమసూత్రంలోంచి బయటికి వెళ్ళిపోను. ఏమిటి అభిషేకం? ఏమిటి ధ్యానం? దీనివల్ల ఏమిటి ప్రయోజనం? పైగా ఏం చెప్తున్నారు ధ్యానంలో? అభిషేకం చేస్తే తీరుతుందంటలేదు మీ కోరిక.
అభిషేకం నువ్వెందుకు చేయడం? అర్చక స్వామి చేస్తారు. నీ ఇదేంటి నీకు చేత కాదా నమక చమకాలు చెప్పి చేయడం? అభిషేకం చేయడం పెద్ద ప్రక్రియ అండి, ఎలా పడితే అలా చేయడానికి వీల్లేదు అభిషేకాన్ని. అభిషేకం చేయడానికి ఏ పదార్థం తర్వాత ఏ పదార్థం వాడాలో, దేంతో మొదలుపెట్టి దేంతో పూర్తి చేయాలో శాస్త్రం ఉంది, అలాగే చేయాలి అభిషేకాన్ని. మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి కుదరదు. కాబట్టి అలా చేయడానికి అర్చక స్వామి ఉన్నారు. మీ ప్రజ్ఞ నా ప్రజ్ఞ అక్కర్లేదు. ధ్యాయేత్, మరి నేనేం చేయను, నువ్వు అలా ధ్యానం చేస్తూ కూర్చో, ఈప్సిత సిద్ధయే, నీ కోరికలన్నీ తీరిపోతాయి. చాలా బాగుందండి మీరు చెప్పింది, చాలా గొప్పగా చెప్పారండి వేదంలో. కానీ ఇక్కడే వచ్చేసింది గొడవంతా. నీ రూపంబు తలంపగా తుది మొదలు నే కాన. నువ్వేమో పాతాళలోకం నుంచి అక్కడ వరకు ఉన్నావు కోడిగుడ్డాకారంలో అంటావు. అసలు అది ఏంటి దానికి తుది ఎక్కడ మొదలెక్కడ? ఇదిగో ఇక్కడ మొదలవుతోంది పాతాళంలో అనడానికి నేను చూసి వచ్చాను ఆ పాతాళలోకం. పైన ఎక్కడో ఉంటుందండి మొదలని చెప్పడానికి చంద్రబింబం దాకా నేను వెళ్ళొచ్చానా ఎప్పుడైనా? నేను చూసింది ఏమన్నా చెప్పు. ఎర్ర చీర కట్టుకుందంటే నాకు తెలుసు ఎర్ర చీర ఎలా ఉంటుందో, ఎర్రగా ఉంటుందంటే నాకు తెలుసు ఎర్రగా ఉన్న వాళ్ళని చూశాను కాబట్టి. ముక్కుకి నత్తు ఉంటుందంటే నాకు తెలుసు ముక్కు నత్తి ఎలా ఉంటుందో. కిరీటం పెట్టుకుంటే నాకు తెలుసు ఇప్పుడు పెట్టిన కిరీటంలో ఏదో కిరీటం మాణిక్య కిరీటం ఒకటి ఉంటుందని నాకు తెలుసు. అందుకని ఏమిటిది పాతాళం దగ్గర నుంచి బ్రహ్మాండం వరకు అంతా నిండిపోయిన కోడిగుడ్డు, దాని మీద చంద్రుని అమృతం, అది తడిసిపోతూ ఉంటుంది. ఆ తడిసిపోతున్నది నువ్వు భావన చేయి, నీ కోరికలన్నీ తీరిపోయాయి, అభిషేకం వాళ్ళు చేస్తారు. ఏమిటా ఇది? నీ రూపంబు తలంపగా తుది మొదలు నే కాన. నువ్వేమంటున్నావు? అలా ధ్యానం చేయి నీ కోరికలు తీరుతాయి అంటున్నావు. నాకు అసలు తుది కనబట్టలేదు, మొదలు కనబట్టలేదు, నేనేమిటి ధ్యానం చేయను? పోన్లేవయ్యా, అలా నీకు కనపడకపోతే ఏం పర్వాలేదు, నీకు ఇంకో మాట చెప్తానని ఎప్పుడైనా చెప్పావా నువ్వు? తుది మొదలు నే కాన నీవైనచో రా రా రమ్మను అంచు చెప్పవు. పోనీ అయ్యా నాన్న దూర్జటి నీకు అర్థం కాలేదా, దా నీ చెప్తాను రా ఎలా ఉంటుందో అని ఎక్కడైనా చెప్పావా? ఏమీ లేదు. ఏమిటి అభిషేకం అని అసలు అర్థం కాదు. రారారమ్మని అంచు చెప్పవు వృధారంభంబులింకేటికిన్. ఇంక నేను అభిషేకం ఏం మొదలెట్టను, అభిషేకం ఏం పూర్తి చేయనయా? ఏమిటి అభిషేకం ఎలా చేయమంటావు నన్ను శివ? నీ పూజ విష్ణు పూజ అంటే ఏదో ఓ పూలదండ వేస్తాం, నాలుగు తులసి దళాలు వేస్తాం, నాలుగు నామాలు చెప్తాం, హారతిస్తాం, హాయిగా ఉంది. ఏమిటి గొడవ? ఏమిటి ధ్యాన శ్లోకం? అసలు ఆ ధ్యానమే అందట్లేదు. అభిషేకం అయిపోయింది ప్రసాదం తీసుకోండి అని ఆయన అంటున్నారా? నాకు ఇక్కడ ధ్యానంలో మీరు చెప్పిన శ్లోకం ఏమీ నాకు ఇక్కడ అర్థం కాలేదా? ఇంక ధ్యానం చేస్తే నీ కోరిక తీరిందా? నువ్వు ధ్యానం చేయలేదు కాబట్టి నీ కోరిక తీరలేదా? ఇంకెందుకు అభిషేకం? కాబట్టి తుది మొదలు నే కాన నీవైనచో రా రా రమ్మని అంచు చెప్పవు వృధారంభంబులింకేటికిన్. అలా అని నిన్ను వదిలేస్తాను అనుకున్నాయండి? నువ్వు చెప్పలేదు అందు నేను రానంటాను అనుకుంటున్నావేమో. నేనేం రావడం మనం రోజు వస్తాను, నువ్వు చెప్పలేదు ఓ రోజున. పాలం ముంచుము నీట ముంచుమిక నిన్నే నమ్మినారంజుమి. పాలలో ముంచుతావో నీళ్ళలో ముంచుతావో తెలుగు వాళ్ళ నానుడి వేసేశాడండి ధూర్జటి.
అయ్యా నాకు ఇంకో దిక్కు లేదండి, పాల ముంచినా నీట ముంచినా మీదే భారం అంటాడు. ఎందులో ముంచినా చావే. పాలల్లో ముంచేస్తే చచ్చిపోడేంటి? నీళ్ళల్లో ముంచేసినా ఊపిరాడదు, పాలల్లో ముంచేసినా నీ ఊపిరాడదు. అయితే పాలలో ముంచడం అంటే దాని అర్థం ఏమిటంటే పాలు సమీకృత ఆహారం, పాలు జ్ఞానమునకు గుర్తు, తెల్లగా ఉండి సత్వగుణంతో ఉంటాయి. కాబట్టి నాకు ఆ జ్ఞానం ఇస్తావో జ్ఞానం ఇవ్వకుండా చేసేస్తావో నీ ఇష్టం, కానీ నేను మాత్రం నిన్నే నమ్ముకుంటాను, ఇవ్వాలి ఆ జ్ఞానం ఒక రోజున. కాబట్టి పాలం ముంచుము నీట ముంచుమిక నిన్నే నమ్మినానంజుమి. పోని ఇక్కడతో వదిలేస్తే దూర్జటి చాలా గొప్పగా ఉండేది ఈ పద్యం. ఇంకొక పెద్ద బరువు తెచ్చి పారేశారు, శ్రీరామార్చిత పాద పద్మయుగల. అర్థం కానటువంటి వాడికి మళ్ళీ పాదాలేమిటి అసలు? శ్రీరాముడి చేత అర్చింపబడిన పాదములు గలవాడా శ్రీకాళహస్తీశ్వర. ఈ పద్యం అండి నిజంగా ఈ పద్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం మీరు చేస్తే మీ జీవితం యొక్క దిశ మారిపోతుంది ఆ రోజు నుంచి. ఇప్పుడు మీరు బాగా పట్టుకునే ప్రయత్నం చెయ్యండి. నేను ఇప్పుడు మీకు యజుర్వేదాన్నంతటినీ చెప్పలేను కదా, నాకు ఒకటి వస్తే కదా మీకు చెప్పడానికి. కానీ నేను మీకు తేలికగా అర్థమయ్యేటట్టుగా చేయడానికి ఒక ప్రయత్నం చేస్తాను, మీరు చూడండి జాగ్రత్తగా. ఒడిసి పట్టుకున్న వాళ్ళు అదృష్టవంతులు, మనస్సు ఎక్కడికో వెళ్ళిపోతే నేను చేయగలిగింది లేదు కదా. బ్రహ్మాండములంతటా శివ శివుడే పరివ్యాప్తమై ఉన్నాడు. ఇప్పుడు అంతటా నిండిపోయినటువంటి ఈ బ్రహ్మాండములన్నీ కలిపేస్తే ఎలా ఉన్నాయి? ఒక కోడిగుడ్డులా ఉన్నాయి. పాతాళలోకం దగ్గర నుంచి ఊర్ధ్వలోకాల వరకు ఎన్ని లోకాలున్నాయని మీరు అనుకుంటున్నారో అన్ని లోకాల వరకు అన్ని లోకాలని ఇలా పైనుంచి గీత గీసుకుంటూ వచ్చారనుకోండి. బాగా అర్థం చేసుకోండి. పై లోకం ఎక్కడుందో అక్కడి నుంచి అంతెత్తు మిమ్మల్ని పెంచి పెన్సిల్తో గీత గీయి అన్నారనుకోండి. మీరు ఆ వ్యాప్తి చెందిన దాన్ని అలా గీత గీశారనుకోండి. గీత గీస్తే ఇది బ్రహ్మాండమా విస్ఫురత్, ఇది ఒక పెద్ద కోడిగుడ్డు. ఇప్పుడు అంత కోడిగుడ్డు అయితే మీకెందుకు, ఇంత కోడిగుడ్డు అయితే మీకెందుకు? ఇప్పుడు ఇంత కోడిగుడ్డు చేసుకోండి దాన్ని. ఇందులో ఉన్నాయన్నీ కోడిగుడ్డులా ఉంది ఈ బ్రహ్మాండాలన్నీ కలిపి. ఇప్పుడు దీని మీద ఏముంది? మౌళి విలస పూర్ణేందు వాంతామృతై. దీని మీద చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు ఏం చేస్తాడో మీరు ఆలోచించండి జాగ్రత్తగా. సూర్యుడికి చంద్రుడికి ఒక తేడా ఉంది. సూర్యుడు ప్రకాశం ఇస్తాడు, చంద్రుడు ప్రకాశం ఇస్తాడు. సూర్యుని యొక్క ప్రకాశమునందు తాపమున్నది, మీరు భరించలేరు ఆ వేడిని, ఇలా కన్నెత్తి మీరు చూడలేరు. చంద్రునికి వెన్నెలా ఉన్నది, చల్లతనము కూడా ఉన్నది. ఆయన చల్లటి కిరణములతో ఉంటాడు, అందుకే ఆయనకి హిమకరహ అని పేరు. ఏం సత్యనారాయణ?
హిమకరహ అని పేరు. కాబట్టి ఆయన చల్లటి కిరణములతో ఉంటాడు. ఆ ఆఫీసులో అస్తమానం ఆ హిమకరతత్వం గురించి మా సత్యనారాయణతో మాట్లాడుతుంటాను, అందుకని అడుగుతుంటాను. అందుకని చల్లటి కిరణములతో చంద్రుడు ఉంటాడు. ఇప్పుడు ఈ చల్లటి కిరణములతో ఉండేటటువంటి చంద్రుడు ఈ కోడిగుడ్డులా ఉన్నటువంటి ఈ బ్రహ్మాండములన్నీ కలిపితే శివలింగం. ఈ శివలింగం మీద ఉన్న చంద్రుడు ఏమవుతాడంటే కరుగుతాడు. చంద్రుడు కరిగిపోవడం అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చంద్రుడు కరగడం అంటే అండి కొవ్వొత్తి కరిగిపోయినట్టు కొన్నాళ్ళకి అసలు కనపడకుండా పోవడమా? అది కాదు. కరగడం అంటే ఏమిటో తెలుసా అండి? అక్కడే ఉన్నటువంటి చంద్రుడు తిరిగి ద్రవరూపాన్ని పొందుతాడు. ఈ ద్రవరూపాన్ని పొందినప్పుడే అమృతత్వం అవుతుంది. అమృతపు యొక్క బిందువులుగా పడతాడు. ఈ అమృత ధార సన్నగా కరిగి కోడిగుడ్డు మీద పడుతుంటుంది. ఈ సన్నటి ధార చేత ఈ బ్రహ్మాండ రూపంలో ఉన్నటువంటి ఈ కోడిగుడ్డు రూపంలో ఉన్న బ్రహ్మాండ రూపంలో ఉన్న శివలింగం తడిసిపోతుంటుంది, చల్లగా ఉంటుంది. ఇవాళ కాదు, రేపు కాదు, రాత్రి కాదు, పగలు కాదు, ఎప్పుడూ ఆ ధార పడుతూనే ఉంటుంది. అలాగా చంద్రబింబం ఇచ్చి పడుతుంటే ఏమవుతుంది? తడిసిపోతాడు. తడిసిపోతే మరి ఈ ధారలన్నీ అలా కిందకొచ్చి ఎక్కడ పడిపోతున్నాయి? ఇదే గమ్మత్తు. ఆయన ఏం చేస్తాడో తెలుసా అండి? మళ్ళీ ఈ ధారలు పట్టి శివుడు మళ్ళీ తన తల మీదకి ఇలా పోస్తుంటాడు. కోటగుమ్మం సెంటర్లో ఉంటుంది మీకు ఆ మూర్తి. అది మళ్ళీ శివుడి మీదకే వెళ్ళిపోతుంటుంది ఆ అమృతధార. ఇలా లోకమంతా ఎప్పుడూ చల్లగా ఉంటుంది ఈ బ్రహ్మాండ రూపంలో ఉన్న శివలింగం. ఇలా మీరు మనస్సులో చూడడం మీకు చేత కాదేమోనని అదే శివాలయంలో పెడతారు. ఇప్పుడు మీరు చూడండి, ఈ బ్రహ్మాండములన్నీ కలిపి ఎంతవరకు ఉన్నాయో దాన్ని మీరు పెన్సిల్తో గీత గీసి దాన్ని కొంచెం చిన్నది చేసేసి ఆ చిన్నదాన్ని పట్టుకొచ్చి మీరు శివాలయంలో పెట్టేస్తే లింగ రూపంలో అదే బ్రహ్మాండములన్నీ నిండిపోయినటువంటి శివుడు. ఇప్పుడు ఈ శివుడి మీద చంద్రబింబం ఇది ధారాపాత్ర. అందుకే ధారాపాత్రలోంచి నీళ్లు పడకుండా శివలింగం మీద ఉండవచ్చా? మహాపచారం, అలా ఉండకూడదు. దాని యందు సన్నటి దర్భ కానీ ఏదైనా పెట్టి బొట్టు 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 ఎప్పుడూ పడుతూనే ఉండాలి. అదేమిటంటే తడిసిపోతోంది కదా శివలింగం. తడిసి ఉంటేనే ఊరు చల్లగా ఉంటుంది. శివలింగం తడవకుండా వేడెక్కిపోతే ఊరు అంటుకుంటుంది. అంటే ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. పొలమూరు అనుకుంటానేమ్మా, పొలమూరేనా దేవి గారు? ఆ నీళ్లల్లో శివలింగం, ఆ పాలంగి అని పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక శివాలయం.
నీటిలో ఉంటుంది శివలింగం. తెలియక అది ఎలా వస్తుందో కూడా తెలియదు ఆ నీరు గర్భాలయంలోకి. ఆ నీరు తోడేశారు ఒకసారి. తోడేస్తే ఊరు ఊరంతా కాలిపోయింది. కాలిపోతే శివాలయంలో నీళ్లు తోడడం వల్లే ఊరు కాలిపోయిందని కొంతమంది అన్నారు. ఇదంతా అర్థం లేని వ్యవహారం అని చెప్పి ఆ ఊళ్ళో చిత్రం ఏమిటంటే మళ్ళీ శివాలయంలోకి నీరు వచ్చేసి శివలింగం ఆ నీటిలో మునిగిపోతుంది. నేను వెళ్ళాను ఆ శివాలయానికి. వెడితే వాళ్ళు నాకు ఆ శివలింగాన్ని దర్శనం చేయించడం కోసమని మోటార్లతో నీరు తోడారు. అంతా తోడలేదు, శివలింగం పైభాగం కనపడేటట్టుగా పాపం వాళ్ళు నా ఎందున్న ప్రీతి చేత ఆ నీటిని తోడేసి ఆ నీళ్లల్లో కొంచెం ముందుకెళ్ళి మీరు ఆ శివలింగాన్ని ముట్టుకోండి అన్నారు. ఆ శివలింగాన్ని ముట్టుకుంటే నాకు ఒళ్ళు జల్లు మంది నిజంగా. అంత అద్భుతం, అంత చల్లగా ఉంటాడు ఆయన. రెండు మూడు పర్యాయాల ఆ ఊళ్ళో ఏమైందంటే తెలియక దీనికి ఊటి ఊరికి సంబంధం ఏమిటని నీళ్లు తోడేశారు మోటార్లతో. ఇక్కడ నీరంతా అయిపోయి శివలింగం పైకి రాగానే మళ్ళీ ఊరట్టుకుపోయింది. ఇప్పటికీ ఆ ఊళ్ళో శివలింగం నీళ్లల్లోనే ఉంటుంది. నీళ్లల్లోనే ఉండి నేను కొంతమందిని తీసుకెళ్లి దర్శనం చేయించాలని కూడా అనుకుంటున్నాను ఈ మధ్య ఆ శివాలయానికి. నీటి మీదే హారతిని విడిచిపెడతారు. విడిచిపెడితే ఆ అరటి డొప్ప హారతితో శివలింగం దగ్గరికి ఎడుతుంది. నైవేద్యం ఆ నీటికి యువతల కూర్చునే నైవేద్యం పెట్టేస్తారు, ఆ శివలింగానికి అందుతుంది తప్ప నీటిలోంచి తీయరు. నీటిలో శివలింగం ఎక్కడుందో మీరు గుర్తుపట్టడానికి పైనున్న ధారాపాత్రని బట్టి గుర్తుపట్టాలి అక్కడ ఉంది శివలింగం అని. కాబట్టి నీటి బొట్టు శివలింగం మీద పడాలా పడకూడదా? పడి తీరాలి. ధ్యాన శ్లోకం చెప్తోంది, నువ్వెవరు కాదనడానికి? స్పష్టంగా చెప్పేస్తోంది ధ్యాన శ్లోకం. ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే. అలా చల్ల, మనం ఏమంటాం? లోకమంతా చల్లగా ఉండాలండి అంటాం. లోకమంతా చల్లగా ఉండడం అంటే ఏమిటి అర్థం? శివాలయాలయందు అభిషేకములు జరిగితే లోకమంతా చల్లగా ఉంటుంది. మన సనాతన ధర్మమునకున్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఎవరు మా పక్షంలో ఉన్నారో వాళ్ళకే అభ్యున్నతి కలగాలని ప్రార్థనలు చేస్తామని చెప్పరు. లోకమంతా చల్లగా ఉండడానికి శివాలయంలో అభిషేకం అంతే సనాతన ధర్మమునందు. వాళ్ళ వీళ్ళ అలా ఏముండదు, అందరికీ జరుగుతుంది మేలు. ప్రతి వాళ్ళకి ఉపకారము జరగవలసినదే. దాని కొరకే బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగ మౌళి విలసత్పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతమేకమీశ మనిషం. ఇదొక్కటే ఉన్నది, ఇంకొకటి లేదు ప్రపంచంలో, ఇదొక్కటే.